నియోజకవర్గంలో రైల్వే పనుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనుకున్నంత వేగంగా పనులు చేస్తున్నట్లుగా లేదంటూ MLC Somu Veerraju సంచలన వ్యాఖ్యలు చేశారు. మలికిపురంలో పారిశ్రామికవేత్త దొడ్డ నాగబాబు నూతనంగా ఏర్పాటు చేసిన Surya Interiors షాపును స్థానిక ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, ఎమ్మెల్సీ సోము వీర్రాజులు వేరువేరుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వీర్రాజు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతిపక్షానికి స్పీడ్ అవసరం లేదని, నడక చాలని హితవు పలికారు. పరామర్శకులకు వెళితే ప్రజలను బలి తీసుకునేంత వేగం అవసరం లేదన్నారు.
ప్రభుత్వం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా పంటలకు సంబంధించి అభివృద్ధి చెయ్యాలని మేము కోరుకుంటున్నాం. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టాలి. రిలయన్స్ వాళ్ళు మరొక సంస్థ పచ్చగడ్డితో సిఎన్జిని తయారు చేసేది కాకినాడలో రిలయన్స్ వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాంటి పరిశ్రమలు ఈ రెండు జిల్లాల్లో కూడా ఇంకా ఏర్పాటు చేస్తే పచ్చని ప్రాంతం ఇక్కడి నుంచి ఎక్కువగా హైదరాబాద్ వెళ్ళే పరిస్థితి ఇప్పటికి కూడా ఉంది. దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూడా ఇండస్ట్రీస్ పెట్టేటువంటి పరిస్థితి తీసుకొస్తాం. పొలాలతో పాటు పచ్చదనంతో పాటు అనేక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ని ఈ ప్రాంతంలో.